ఇంకా ఈరోజైతే మన తెలంగాణ స్టైల్ సకినాలు అయితే చూపిస్తున్నాను, ఎలా చేశాను ఏంటి అని. మన షార్ట్స్లో అయితే చూసారు కదా, ఆర్డర్ వచ్చిందని చెప్పాను కదా, 2 kgs. So ఎలా ప్రిపేర్ చేశాను ఏంటి అని ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను 3 kgs దాకా రేషన్ బియ్యం అయితే తీసుకున్నానండి. ఇంకా మనం ఎంత పాత బియ్యం తీసుకున్నట్టయితే అంత బాగా అయితే సకినాలు అయితే గుల్లలు గుల్లలుగా వస్తాయి. ఇక్కడైతే నేను స్టీల్ గిన్నెలు అన్నీ పైన ఉన్నాయండి. సో నాకు అందుబాటులో అయితే బకెట్, పెరుగు బకెట్ ఉంది. సో ఇందులోనే ఇక్కడ స్టార్ట్ చేశాను. చూస్తున్నారు కదా, నేను నైట్ అంతా ఈవినింగ్ 6 నుంచి అయితే మార్నింగ్ 6 దాకా అయితే బియ్యం అయితే నానబెట్టేశాను. కొద్దిగా పులిచినట్టు అవుతుంది కదా 10-12 అవర్స్ తర్వాత. సో మళ్ళీ వాష్ చేసి మళ్ళీ వాటర్ అన్నీ తీసేసి చూస్తున్నారు కదా, ఇక్కడ మీ దగ్గర బుట్ట ఉంటే బుట్టలో వేసుకోండి. వేసుకొని ఒక 10 నుంచి 15 నిమిషాలు అలా ఆరబెట్టినట్టయితే వాటర్ అంతా వెళ్ళిపోవాలండి. ఇలా మనం చేయిలో ముట్టుకుంటే బియ్యం అన్నది ఇట్లా రాలిపోవాలి. సో అప్పుడైతే పర్ఫెక్ట్గా పిండి పట్టించినా కూడా బాగుంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పిండికైతే పట్టించి పట్టుకొచ్చేసాను. ఇంకా పిండి అయితే తడుపుతున్నాను. ఇక ఆర్డర్కి ప్లస్ మా ఇంట్లో కూడా కొన్ని చేస్తున్నాను, అందుకే 3 kgs దాకా అయితే బియ్యం అయితే ఆడించానండి. ఇక్కడ మీరు నువ్వులు ఎక్కువ తిన్నట్టయితే 200 గ్రామ్ దాకా వేసుకోండి. నేను 150 గ్రామ్స్ దాకా అయితే నువ్వులు వేసుకున్నాను. అలాగే ఒక 2 స్పూన్స్ అయితే వాము వేసుకున్నాను. సాల్ట్ కూడా ఒక్కసారి అయితే వేసుకోకండి, కొద్ది కొద్దిగా వేసుకోండి. ఇక్కడ 3 నుంచి 4 స్పూన్ల దాకా సాల్ట్ అయితే వేసేసి ఇలా చూస్తున్నారు కదా, కిందికి మీదకైతే మంచిగా కలిపేసుకోండి. మీరు కలిపినప్పుడు అంతా మంచిగా మిక్స్ అయిపోతుంది. మిక్స్ అయిన తర్వాత ఇలా కలిసినప్పుడే కొద్దిగా తీసుకొని టేస్ట్ అయితే చూడండి, సాల్ట్ సరిపోయిందా లేదా ఏంటి అని. తక్కువ ఉన్నట్టయితే మళ్ళీ కొద్దిగా కలుపుకోండి, అంతేగాని ఎక్కువ మట్టుకు కలుపుకోవద్దు. ఇంకా ఇలా అయితే మధ్యలోకి చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ అనేది వేసుకుంటూ పిండిని అయితే మంచిగా కలుపుకోండి. ఒక్కసారిగా వాటర్ అనేది కూడా ఎక్కువగా వేసుకోవద్దండి, ఎందుకంటే మరీ పల్చగా అయిపోతే చకినాలు వేసేటప్పుడు అయితే సరిగ్గా చకినాలు అనేది రాదు. మీ చేతిలో నుంచి పిండి అయితే జారిపోతూ ఉంటుంది. చూస్తున్నారు కదా, కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఇలా టైట్గానే పిండిని అయితే కలుపుకోవాలండి. ఇంక ఇక్కడ కొద్దిగా వాటర్ అనేది పడుతుంది. సో వాటర్ అనేది పోసేసుకొని ఇలా చూస్తున్నారు కదా, ఇలా చూపించిన విధంగా మనమైతే కలిపి పక్కనైతే పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే చకినం వేయడానికి కూడా కరెక్ట్గా అయితే వస్తుంది. మీకు టైట్గా ఉన్నట్టయితే మీకు ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని వాటర్ అనేది కొద్ది కొద్దిగా వేసుకుంటూ మీరు చకినాలు వేసేటప్పుడు వాటర్ అనేది యాడ్ అయితే చేసుకోవచ్చు. కానీ ఒక్కసారి అయితే యాడ్ చేయొద్దు వాటర్ని. ఇంకా మా తెలంగాణ స్టైల్లో అయితే ఇలా సకినాలు పోయడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఫస్ట్ అయితే కుంకుమ పెట్టేసుకొని ఫస్ట్ చకినాలు అయితే ఒక 5 వరుసలు వేసుకుంటాము.
5 వరుసలు వేసుకొని దానికి కూడా కుంకుమ బొట్లు అయితే పెట్టేసి మధ్యలో గౌరమ్మని చేసి ఆ గౌరమ్మకు కూడా కుంకుమ పసుపు అయితే పెట్టేసుకొని ఇంకా సకినాలు వేయడం అయితే స్టార్ట్ చేస్తామండి. మీకు 5 వరుసలు కావాలంటే 5 వరుసలు వేసుకోవచ్చు, లేదా 3 వరుసలు కావాలంటే 3 వరుసలుగా కూడా ఇంకా అన్నీ వేసేసుకొని ఇలా కాటన్ క్లాత్ మీదనే వేసుకోవాలండి. వాటర్ అనేది పీల్చుకుంటుంది. సో సకినాలు అనేవి డ్రై అవుతూ ఉంటాయి. ఇక్కడ నేను చేసేది రైట్ హ్యాండే అండి, లెఫ్ట్ హ్యాండ్ కాదు. నాకు వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు. సో బట్ ఇలా ఫ్రంట్ కెమెరా పెట్టుకోవడం వల్ల మీకు లెఫ్ట్ హ్యాండ్ లాగా కనిపిస్తుంది, తప్పుగా మాత్రం అనుకోవద్దు. సో ఇంకా నేను 6:30 7 కల్లా స్టార్ట్ చేశానండి. నా సకినాలు అన్నీ వేసి నేను కాల్చే వరకు 12 అయితే అయ్యింది. సో కొద్దిగా తోడుగా ఎవరైనా చకినాలు వచ్చిన వాళ్ళు ఉంటే బాగుంటుంది కదా వేయడానికి, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. సో మన సిటీలో చకినాలు వేయడానికి దొరికే వాళ్ళు చాలా తక్కువ. సో ఇంకా నేను ఒక్కదాన్నే వేసుకొని అవి డ్రై అయిన తర్వాత అయితే ఇంకా స్టవ్ అయితే పెట్టేసుకొని కడాయిలో ఇలా ఫ్రీడమ్ ఆయిలే యూస్ చేస్తానండి. నేనైతే ఫ్రీడమ్ ఆయిల్ యూస్ చేస్తున్నాను. పోసేసి తగినంత ఆయిల్ అయితే కడాయిలో పోసేసుకొని ఇంకా స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. కానీ సిటీలో కట్టెల పొయ్యి దొరకదండి. సో కట్టెల పొయ్యి మీద కాల్చుకున్న సకినాలకి మనం ఇలా స్టవ్ మీద కాల్చుకున్న సకినాలకి చాలా వేరియేషన్ అయితే ఉంటుంది. టేస్ట్లో కూడా మనకు తెలుస్తుందండి. స్టవ్ కదా కాస్త వేడి కాగానే రెడ్డిష్ అయితే మొత్తం కలరే చేంజ్ అవుతుంది. అదే కట్టెల పొయ్యి మీద అయితే మంచిగా స్లోగా కాలుతాయి కాబట్టి కొద్దిగా తెలుపు రంగు రాగానే చాలా క్రిస్పీగా అసలు ఇలా చేయిలో పెడితే నలిగిపోతాయి, అంత బాగుంటాయి కట్టెల పొయ్యి మీదది. సిటీకి పల్లెటూరుకి డిఫరెన్స్ అయితే చాలా ఉంటుంది కదండి. మీలో ఎంతమంది ఇలా చేస్తారు, ఎంతమంది మన తెలంగాణ వాళ్ళు ఉన్నారని కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయడం మర్చిపోవద్దు. ఇంక ఇలా అయితే 1 by 1 అయితే ఇంకా ఒక 10 10 అలా వేసుకొని కాల్ చేసుకొని ఇంకా ఫైనల్గా అన్నీ అయితే అయిపోయాయండి. ఇంకా అలాగే పెట్టేసుకొని మార్నింగ్ అయితే ప్యాక్ చేసి ఇంకా కస్టమర్కి అయితే పంపించాను. నెక్స్ట్ అరిసెలు ఎలా చేశాను ఏంటి కూడా చిన్న షార్ట్ క్లిప్ అయితే చేస్తాను చూడండి. నాకు వచ్చేసి టైం అనేది చాలా తక్కువ ఉండే అండి, అందుకే అరిసెలు ఎలా చేశాను ఏంటి అని అయితే వీడియో షూట్ చేయలేదు. జస్ట్ పిండి కలపడం అయితే తీశాను, ఎందుకంటే వీడియో తీస్తూ చేయడం అనేది అసాధ్యం కదా, అరిసెలు అనేది బ్రేక్ అయిపోతూ ఉంటాయి. సో ఇంకా వీడియో అయితే తీయలేదండి. ప్లీజ్ ఈ చిన్ని క్లౌడ్ కిచెన్ని సపోర్ట్ చేయండి. Thanks for watching. వీలైనంత వరకు షేర్ చేయండి. మీకే వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే సేవ్ చేసుకోండి.
Thanks for watching.